హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మామిడికాయ అయితే కొనుక్కొచ్చాము. కలెక్టర్ అంటారు కదా, తోతాపూరికాయలు అయితే కొనుక్కొచ్చాము. ఇప్పుడైతే పీసెస్ కట్ చేస్తున్నాం. పాపకు వస్తాము. ఇంకా దాదా కేజీ అయితే కేజీన్నర వందంట ఫ్రెండ్స్. మూడు కాయలు అయితే వచ్చాయి. కేజీన్నరకి వందకి మూడు కాయలు అయితే వచ్చాయి. పర్లేదు, టేస్ట్ అయితే బాగుంది. ఎందుకంటే సీజన్ లేదు కదా, సీజన్ అయిపోయి వచ్చాయి కాబట్టి. పాపకైతే టెంక కావాలంట.
ఓకే.
ఫ్రెండ్స్ ఇంకా మా సార్ అయితే ఇప్పుడే వచ్చారు. నేను ఇప్పటివరకు లైవ్ అయితే పెట్టాను, ఇంకా ఇప్పుడే ఆఫ్ చేస్తాను. మా సార్ అయితే వచ్చారు ఇంతలోనే. ఇంకొచ్చి కాసేపు అయితే ఇంక ఇలా సరదాగా ఇంక బాబు అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. పాప హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా సార్ అయితే హాయ్ చెప్తున్నారు. బాబు అయితే హోంవర్క్ చేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే వంట చెయ్యాలిగా. వంట ఏం కర్రీ? కూరగాయలు వేస్తున్నాం.
ఏం తెద్దాం చిన్న?
ఏం కర్రీ చేసుకున్నాం?
చికెన్. దొండకాయ
నిన్నేగా చికెన్ తింది.
ఆడ తినకూడదు ఆయన ఒకవేళ నిన్న చికెనే
వద్దు, నిన్నే పెట్టను అన్న, కొంచెం పెట్టద్దు, డాక్టర్ గారినే వద్దన్నారు.
దొండకాయ
దొండకాయ.
దొండకాయ,
వద్దు వద్దు వద్దు
దొండకాయ బెండకాయ కూన కూనకాయ
పన్నీరా,
కాదు, తోటకూర తోటకూర
దొండకాయ దొండకాయ బెండకాయ.
అదే వద్దు చిన్నమ్మ, అమ్మ జుట్టు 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 పెరిగిద్ది చిన్న,
దొండకాయ, బెండకాయ, నూనె గుండెకాయ. రేపు మార్నింగ్ కూడా తీసుకుని రండి.
జుట్టు పెరగాలి.
ఎయిర్ మంచిగా లా పొడవ లాంగ్ లావా అవుతుంది.
ఐదు
దొండకాయనా? రేపు మార్నింగ్ బాక్స్ కడుతుంది దొండకాయ. ఇప్పుడు తోటకూర.
అరే బెండకాయ ఇప్పుడు
తోటకూర అయితే సాటర్డే కట్ చేయకూడదు అంటారు. నేనైతే చాలా చోట్ల విన్నాను. నిజమేనా ఫ్రెండ్స్? తెలిస్తే ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సాటర్డే ఒక్కటేనా, ఇంకెప్పుడన్నా వేరే ఇంకే ఇంకో రోజు కూడా కట్ చేయకూడదా? కత్తి పెడతారు
అట్ట ఏముండదు, తినేది ఎప్పుడైనా తినేది.
కాదు, సాటర్డే కట్ చేయకూడదంట.
అది దాంట్లో
సాటర్డే కట్ చేయకూడదట, నేను విన్నాను.
దాంట్లో పడుద్ది.
మరి నిజమో కాదో చెప్పండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తెలిస్తే.
దాంట్లో పడింది మమ్మీ. దాంట్లో ఏంటి నాకు
వెళ్ళండి, లేచి తీసుకురండి ఏమన్నా కూరగాయలు.
నాకు
లాకింగ్ మరి
మేము వచ్చామా?
పద మాటలు ఏమన్నా ఉంటే తెచ్చుకుందాం.
పన్నీర్,
పన్నీర్ ఉంటే
మష్రూమ్స్, మష్రూమ్ తెచ్చుకుందామా?
మష్రూమ్స్ ఉంటాయి పద. నేను
పద.
డాడీ ఇచ్చిన పద, అట్లా తీసుకెళ్ళి అన్న తీసుకొచ్చేస్తా పద.
ఇది ఒకటి
నేను సిక్స్ థర్టీ సెవెన్ కల్లా
సరే
క్వార్టర్ టు సెవెన్కి వెళ్తా.
సరే పండు పద. డాడీ వెళ్ళి
ఆగు
ఏ నువ్వు వీడు యూనిఫామ్ వీడు డాడీ చిన్న ముందు ప్యాంట్ మరీ ఘోరంగా ఉంది.
ఏమన్నా తీసుకొని వద్దాం. సరే ఫ్రెండ్స్, ఇంకా మా సార్ అయితే కూరగాయలు తెమ్మంటుంటే మీరు కూడా రండి, అందరం కలిసి ఇట్లా నచ్చి తెచ్చుకుందరు కానీ అంటున్నారు.
ఏం ఆట ఆడిండు.
ఇంకా మేము కూడా వెళ్ళేసి వస్తాం ఇంకా సరదాగా.
రండి మరి ఇక. తన్- పండు రా పండు. పని అయితే చేయలేదు. పట్టుకో పండు, ఇది పట్టుకో. జరుగు.
ఇది ఎందుకు మమ్మీ?
తెలియదు. కూర్చో పండు.